మన సమస్యలకు భగవద్గీత పరిష్కారాలు రచించిన వారు ఎస్వి రఘునాథాచార్య వారు, ప్రచురించిన వారు తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతి. నా ఈ ప్రయత్నం ఎవరికైనా ఉపయోగపడగలిగితే రచించిన వారికి, ప్రచురించిన వారికి సంతృప్తిని కలిగించినట్లే.
మొదటి నుంచి వాడికి జ్ఞానం లేదు, సంపాదించాలనే శ్రద్ధ లేదు, పైపెచ్చు దేన్ని గురించి నిలకడయైన బుద్ధి లేదు. అన్ని విషయాల్లోనూ అనుమానాలు హెచ్చు. వాని గతి ఏమిటి? వానికి ఎప్పుడైనా ఎక్కడైనా సుఖపడే యోగం ఉందా? అజ్ఞశ్చాశ్రద్దధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, అన్నింట్లోనూ అనుమానాలు కలవాడు ఈ లోకంలోనే కాదు పరలోకంలోనూ సుఖపడడు. అతడు సుఖశాంతులను పోగొట్టుకుని సమాజానికి కూడా సుఖశాంతులను దక్కనీయడు. కనుక సమాజ శ్రేయస్సు కోసమైనా ఈ అవలక్షణాలు అతడిలో పోగొట్టే ప్రయత్నం చేయాలి.